నా పేరు కాటాప్పారావు అండి. తుళ్ళూరు గ్రామం, తుళ్ళూరు రైతుని. అమరావతి నిర్మాణానికి 1,00,000 కోట్ల రూపాయలు నిధులు అవసరమైతే నిధులన్నీ కూడా 13 జిల్లాల్లో ఉన్నటువంటి సంపద అంతా తీసుకెళ్ళి ఆడ పెడుతున్నారని చెప్పి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి వాళ్ళని ఇది చేస్తున్నారు. ఎవరు కూడా దీన్ని నమ్మొద్దు. ఎందుకంటే అమరావతి నగర నిర్మాణానికి రైతులు ఇచ్చినటువంటి భూమి 34,000 ఎకరాలు. దీనికి తోడు రోడ్లు కానీ, డొంకలు కానీ, కుంటలు కానీ, పోరంబో భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ మరో 18,000 ఎకరాలు ఉన్నాయి. మొత్తం కలిపి 52,000 ఎకరాల భూమి ఈరోజు అమరావతిలో ఉంది. దీనికి గాను రైతులకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లు పోను, ప్రభుత్వ నిర్మాణాలకి, ప్రభుత్వ అవసరాలకి పోను, ప్రభుత్వం వివిధ సంస్థలు కేటాయించిన భూమి పోను, ఇంకా మిగులు ఉన్నటువంటి భూమి 9,000 ఎకరాల మిగులు భూమి ఈ రోజు ఉంది. వైసీపీ ప్రభుత్వం కూడా గతంలో ఎన్నో అబద్ధాలు చెప్పింది, ఎవరు కూడా విశ్వసించలేదు, ఎవరు కూడా నమ్మలేదు. అమరావతి భూస్వాముల రాజధాని అన్నారు, అమరావతి కమ్మ రాజధాని అన్నారు, అమరావతిలో ఒకే కులం అన్నారు, ఒకే మతం అన్నారు, ఎడారి అన్నారు, ఆ కట్టడాలకు నిర్మాణాలకు పనికిరాదన్నారు. ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పారు. అమరావతిలో భూస్వాములు ఎవరు ఉన్నారండి? అమరావతి రాజధాని నగర నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి రైతులు 29,881 మందిలో ఎకరం కంటే తక్కువ భూమి ఇచ్చినటువంటి చిన్నకారు రైతులు 20,490 మంది, ఎకరం నుంచి 2 ఎకరాల మధ్య ఇచ్చినటువంటి రైతులు 5,227 మంది. అంటే ఇది మొత్తంగా చూసుకుంటే 25,700 మంది, 85% 2 ఎకరాల కంటే తక్కువ భూమి ఇచ్చినటువంటి రైతులు. అంటే అమరావతి భూస్వాముల రాజధాని కాదు, బడుగు బలహీన వర్గాల సన్నకారు చిన్నకారు రైతుల రాజధాని అని చెప్పి గణాంకాల ప్రకారం తెలుపుతున్నాయి. అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి కూడా అబద్ధాలన్నీ చెప్పడం జరిగింది. అమరావతి ముంపు ప్రాంతం కాబట్టి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వద్దని చెప్పి మరి గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు మేమందరం కూడా రైతులను కూడా గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి మా తరఫున కూడా వాదనలు, బలమైనటువంటి వాదనలు వినిపించాం. గ్రీన్ ట్రిబ్యునల్ వారు 18 నెలలు ఇక్కడ ఈ ప్రాంతంలో పరిశోధనలు చేసి 100 సంవత్సరాల చరిత్రని తీసుకొని అమరావతి ప్రాంతానికి ఎన్ని తుఫాన్లు వచ్చినా, కృష్ణానదికి ఎన్ని వరదలు వచ్చినా గత 100 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా అమరావతి మునిగిపోలేదు. కాబట్టి అమరావతి ముంపు ప్రాంతం కాదు, అమరావతిలో నిర్మాణాలు యథేచ్ఛగా చేసుకోవచ్చు అని చెప్పి 18 నెలలు వాళ్ళు పరిశోధన చేసి వాళ్ళు తీర్పు చెప్పడం జరిగింది. అంటే అన్నీ కూడా అబద్ధాలు చెప్పి ఏదో ఒకటి ప్రజలను మోసం చేయాలని చెప్పి వైసీపీ ప్రభుత్వం అప్పుడు ప్రయత్నించింది. ఇప్పుడు కూడా వరల్డ్ బ్యాంకు కూడా అన్ని అబద్ధాలు చెప్పి నిధులు రాకుండా ప్రయత్నాలు అడ్డుకోవాలని చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది. మరి రేపు నరేంద్ర మోడీ గారు వచ్చి మరి కొంత నిధులు ఇస్తారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఇక్కడ వచ్చే సంపత్తో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా అమరావతి సృష్టికర్త నారా ChandrababuNaidu గారు తీర్చిదిద్దబోతున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాం.